శుభోదయం. ఈనాటి విశేషం సౌర సంవత్సరాది. అలాగే మేష సంక్రమణ పుణ్యకాలం నిన్న రాత్రి 2 గంటలకు సంక్రమణం సంభవించింది కనుక ఆ పుణ్యకాలం ఈరోజు 10 గంటల వరకు ఉంటుంది. అలాగే ఈరోజు మూడవ విశేషం సంకష్టహర గణపతి వ్రతం. సౌర సంవత్సరాది సోదరులైనటువంటి తమిళ బంధువులకు, తమిళ మిత్రులకు అందరికీ కూడా తమిళ నూతన సంవత్సరాది శుభాకాంక్షలు, శుభాశీస్సులు. మనం చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి ఈ రోజున ఉగాది నిర్వహించుకుంటాం. అలాగే తమిళులు సూర్యనారాయణమూర్తి మేష సంచారం ప్రారంభం చేసినటువంటి రోజున ఉగాది అని వాళ్ళు ఈ రోజున ఉగాది పండుగ నిర్వహించుకుంటారు. అలాగే ఈ రోజున మరొక విశేషం సంక్రమణ పుణ్యకాలం కనుక దానాలు చేయాలి. ఏమిటి ఆ దానాలు అంటే ప్రత్యేకించి బియ్యము, వస్త్రాలు, పండ్లు, నీళ్లు, ఉప్పు వీటిని ఈ రోజున దానంగా ఇవ్వాలి అని మనకు సంప్రదాయం చెబుతుంది. ఈనాటి మరొక విశేషం సంకష్టహర గణపతి వ్రతం. గణపతిని పూజిద్దాం, మన కష్టములను తొలగించుకుందాం. ఉగాది తమిళులకు ఉగాది. మన దేశంలో ఉగాది పండుగ చాలా విశేషాలుగా మనం నిర్వహించుకుంటూ ఉంటాం. ఉగాది పండుగ అనగానే తెలుగువారి ఉగాది మనకు చప్పున జ్ఞాపకం వస్తుంది. ఈ సంవత్సరం ఉగాది 2 రోజులు నిర్వహింపబడింది. కారణం వివిధములైనటువంటి విభిన్నములైనటువంటి గణిత సరళి, దృక్సిద్ధాంత పద్ధతి, పూర్వ సిద్ధాంత పద్ధతి అన్న పేరిట దృక్సిద్ధాంతములో ఎలా కనిపించిందో అలాగే మనం పండుగను పాటించాలి. పూర్వ సిద్ధాంతవేత్తలు ఈ జ్యోతిష శాస్త్రానికి అనుగుణంగా ధర్మశాస్త్రాలను కూడా పరిశీలన చేస్తారు. ఎలా ఉందో అలాగే చెప్పడం దృక్పద్ధతి, ధర్మశాస్త్ర సంబంధితమైనటువంటి చర్చలు చేయడం పూర్వ పద్ధతి. ఏమైతేనేం ఒకరోజు కొంతమంది, ఒకరోజు మరికొంతమంది ఉగాది పండుగను నిర్వహించుకున్నారు. తమిళులు వీటికి భిన్నంగా సూర్యనారాయణమూర్తి మేషరాశిలోనికి సంచారం చేసిన తర్వాత వచ్చే ఘడియ ఉగాది అని వాళ్ళు పాటిస్తారు. అది నిన్నటి రోజు రాత్రి 2 గంటలు సంభవించింది. తెల్లవారు ఉగాది, ఇది వారు పాటించేటటువంటి లక్షణం. ఇది ఈనాటి విశేషం. మన దేశంలో గణిత శాస్త్రం, ప్రత్యేకించి జ్యోతిష శాస్త్రం 9 విధాలుగా గణన చేయబడుతున్నది. ఈ 9 విధాలుగా ఉండేటటువంటి గణనలలో ప్రత్యేకించి చాంద్రమానము, సౌరమానము, బార్హస్పత్యమానము అంటే గురువు సంచారంగా గురువు యొక్క గమనాన్ని ప్రాథమికంగా తీసుకున్నటువంటి చేసే గణన, ఈ మూడే లోకంలో ప్రచారంలో ఉన్నాయి. ఇవి కాకుండా సావనమానము, పితృమానము, నక్షత్రమానము ఇలా అనేక గణనాలు ఉన్నాయి. అవి అలా ఉండగా ఉత్తర భారతదేశంలోని వారు బృహస్పతి గమనాన్ని ప్రధానంగా తీసుకొని బార్హస్పత్యమానము అని వాళ్ళు పాటిస్తారు. తెలుగువారమైన మనమంతా కూడా చంద్రగమనం ప్రధానంగా తీసుకొని చాంద్రమానం అన్న పేరిట ఉగాదిని నిర్వహించుకుంటాం. చంద్రగమనాన్ని ప్రధానంగా తీసుకుంటే మనకు సంబంధించి 4వ తేదీ ఉగాది. అది అలా పెట్టేస్తే మనకు దక్షిణాదిన ఉండే మిగతా రాష్ట్రాల వారైనటువంటి కేరళ, తమిళనాడు ఈ ప్రాంతీయులంతా కూడా సౌరమానము అంటే సూర్యనారాయణమూర్తి గమనము ప్రధానంగా తీసుకొని వాళ్ళు ఉగాది పాటిస్తారు. వారికి సంబంధించి ఈరోజు నూతన సంవత్సరం. మనం ఏ విధంగానైతే వేప పువ్వు, చింతపండు, కొత్త బెల్లం ఇలా షడ్ రుచులతో కూడుకున్న ఉగాది పచ్చడిని సిద్ధం చేసుకుని స్వీకరిస్తామో, అలాగే తమిళ దేశీయులంతా కూడా ఈ పండగ పచ్చడి ఇది కథ కాకుండా వాళ్ళు దైవాన్ని అర్చిస్తారు, సూర్యనారాయణమూర్తిని స్తోత్రం చేస్తారు, కాలస్వరూపమైనటువంటి బ్రహ్మమును ఆరాధిస్తారు, అలాగే అద్దాన్ని పూజ చేస్తారు, అద్దంలో ప్రతిబింబం చూసుకుంటారు. ఇంటిల్లిపాది ఉదయం లేవగానే అద్దం చూడడం, తమను తాము పరిశీలించుకోవడం, పెద్దవారికి అభినందనలు తెలియజేయడం, నమస్కరించడం, స్నానాదిగాదులు పూర్తి చేసుకోవడం, దేవతారాధన చేసుకోవడం, పంచాంగ శ్రవణం చేయడం, ఇవి తమిళ సోదరులు ఉగాది నాడు పాటించేటటువంటి సందర్భాలు, ఆచారాలు, సంప్రదాయాలు. అద్దంలో ఎవరికి వారు చూసుకోవడం, గత సంవత్సరం అంతా ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉండబోతున్నాం, ఇది ఈ అద్దం మనకు బోధిస్తుంది. రెండవది, ఈ రోజున 10 గంటల వరకు సంక్రాంతి పుణ్యకాలం ఉన్న కారణం చేత ఉప్పు, వస్త్రాలు, అలాగే బియ్యం, మంచినీరు వీటిని దానంగా ఇద్దాం. ఇక ఈనాటి మూడవ విశేషం సంకష్టహర గణపతి వ్రతం. కష్టములు తొలగించేటటువంటి వాడు గణపతి. తదియతో కూడుకున్న చవితి ఉన్న రోజున గణపతిని ఆరాధించాలి. ఈ రోజున అలాంటి సందర్భం ఏర్పడింది కాబట్టి మనం గణపతిని స్తోత్రం చేద్దాం. విశేషించి గణపతి ఆరాధన వలన మనలో కూర్చునే తత్వం, ఆలోచన విధానం, వివేచన, వివేక బుద్ధి, ప్రశాంతత చోటు చేసుకుంటాయి. అందుకంటే కూడా మించి నిరంతరం నవ్వేటటువంటి లక్షణం, ఆనందంగా ఉండేటటువంటి లక్షణం ఏర్పడుతుంది. అందరి క్షేమాన్ని కోరుకుందాం అనే బుద్ధి కూడా ఏర్పడుతుంది. ఇవి సంక్షిప్తంగా ఈనాటి విశేషాంశాలు. అందరికీ క్షేమం కలగాలి అని కోరుకుంటూ, అందరి శ్రేయస్సును కాంక్షిస్తూ శుభమస్తు.